ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించనున్న బీఆర్ఎస్ ఆవిర్భావ రజతోత్సవ సభకు పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని బీఆర్ఎస్ యూత్ విభాగం ఉపాధ్యక్షులు రాజశేఖర రెడ్డి పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చిన్నకోడూరు మండలం నుండి సుమారుగా 6,000 మంది కార్యకర్తలు సభకు తరలి వెళ్లనున్నట్లు తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు.
బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతం చేయడానికి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారి ఆదేశాల మేరకు సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఈ నెల 25 సాయంత్రం పాదయాత్ర ద్వారా బయలుదేరి 27 సాయంత్రం సభా ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థి యువత అధిక సంఖ్యలో పాదయాత్రలో పాల్గొని హరీష్ అన్న గారి పిలుపు మేరకు సిద్దిపేట గడ్డ యొక్క పౌరుషం, హరీష్ అన్న గారి యొక్క మాట, హరీష్ అన్న గారి యొక్క నిజ స్వరూపాన్ని సిద్దిపేట గడ్డకున్నటువంటి ఉద్యమ స్ఫూర్తిని వరంగల్లో చూపించాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. కాబట్టి ఈ నెల 25న పాదయాత్ర ద్వారా బయలుదేరేటువంటి విద్యార్థి యువత అంతా కూడా చిన్నకోడూరు మండలం నుంచి పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.